ఈ నెల ఇరవై ఐదవ తారీఖున కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి పండుగ. చవితి నాడు సర్పాలను పూజిస్తే సర్వరోగాలు, వైవాహిక దాంపత్య దోషాలు, గర్భదోషాలు పోయి ఆరోగ్యవంతులవుతారని భక్తుల విశ్వాసం. ఎందుకంటే కుజదోషం, కాలసర్ప దోషానికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి నాగుపాము పుట్టకు పూజ చేస్తే కలత్ర దోషాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. నాగుల చవితి నాడు తక్షకుడు, కర్కోటకుడు, వాసుకి ఇలా మొదలైన వంద మంది నాగ ప్రముఖులు జన్మించారని పురాణ కథనం. నాగుల చవితి నాడు పుట్ట దగ్గర పసుపు కుంకుమతో పూజించి పాలను పోస్తారు. చలిమిడి, చిన్ని నివేదన చేస్తారు. ఈ రోజున నాగులకు ఆహారాన్ని అందజేస్తే నాగదోషంతో సహా మొదలైన దోషాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసానికి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం కార్తీక మాసం అనే ప్లేలిస్ట్ని మన ఛానల్లో చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఈ క్రింది వీడియోలో Shivudu ఏ పదార్థంతో అభిషేకం చేస్తే ఏ ఫలితాలు ఉంటాయో వీడియో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పక చూడండి.